Hi, welcome to Kanvi vlogs. ఇప్పుడైతే మా నాన్న ఇప్పుడు అయ్యప్ప మాల వేస్తున్నారు. ఇప్పుడు పైన వాళ్ళందరూ కలిసి పూజ చేస్తున్నాడు. అరహ ఇరుముడి తీసేస్తున్నారు. అరహ చూడండి, పాపం నడిచి నడిచి హ్యాపీనెస్తో కూర్చునేసినట్టున్నాడు. ఇరుముడిలో ఏమైనా చాక్లెట్లు వేసుకున్నాడేమో అని చెక్ చేస్తున్నారు. వాడు ముందే దొంగోడు, వేసుకొని ఆయన వేసుకొని ఉంటాడు. టెంకాయ పగల కొడతాడు, అంత సీన్ లేదని మా నాన్న ఇప్పించుకొని పగలగొట్టి. ఇదైతే ఇంట్లో వచ్చాక ప్రసాదం పెట్టి పూజ చేస్తున్నారు. పచ్చ పెట్టారు చూడు, పంచ కట్టాడు చూడండి. పంచ కట్టినప్పుడు కూడా రంగమ్మ మంగమ్మ సాంగ్లో లాగా కూర్చున్నాడు. పెద్ద వీడేమన్నా జ్యోతి వెలిగిస్తాడు, పెద్ద ఓవరాక్షన్ తిప్పుతున్నాడు చూడండి, ఇలా చేశాడు. ఇదైతే శబరిమలలో హోటల్ అంట. శబరిమలలో అయితే noodles ఆర్డర్ పెట్టినారు. Please like, share, comment, subscribe. శబరిమలలో అయితే ఇలా ఉంది చూడండి. పాపం ఏదో కావాలంట, కొనియలేదని కోపంతో ఉన్నట్టున్నాడు. చూడండి, ఏదో మాట్లాడుతున్నాడు. అది రికార్డ్ కాలేదు. నెక్స్ట్ టైం అదికిన రికార్డ్ అయితే అక్కడైతే ఆకలితో ఉన్నట్టున్నాడు, noodles తినేస్తున్నాడు చూడండి. noodles ఫోర్క్ తీసుకొని తింటాడనుకుంటే తిప్పుతూ తిప్పుతూనే ఉన్నాడు. కొబ్బరికాయ కొట్టేసరికి వస్తే కొడుతున్నాడు. ఇంకా ఎలా కొడతాడో చూద్దాము. టెంకాయ దాంట్లో నెయ్యి వస్తుంది కొబ్బరికాయలో. అన్ని కొబ్బరికాయలలో వాటర్ వస్తాయి కదా, దీనిలో నీళ్ళు వస్తాయి, అదే నెయ్యి వస్తుందంట. ఇదే శబరిమల టెంకాయ స్పెషల్. చూడండి, నెయ్యి అంతా వచ్చేసింది. Please like, share, comment, subscribe. ఇది ఈరోజు వీడియో. రేపు ఏ వీడియో వస్తుందో చూద్దాం. Bye bye.